హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. పొద్దున్నే వచ్చేసి మార్నింగ్ ఈరోజు సెకండ్ సాటర్డే స్కూల్ లేదనమాట రెడ్డికి. ఉల్లగడ్డ పులుసు ఇవి వచ్చేసి ఫస్ట్ కుక్కర్లో ఉల్లగడ్డలు వచ్చేసి ఉడికిచ్చేస్తాను. ఇక్కడ వచ్చేసి మునగాకు poori అనమాట. మునగాకు వేసి poori చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మునగాకు కదా, దీన్ని బాగా మెత్తగా పేస్ట్ చేసేసి మిక్సీలో గోధుమ పిండిలో వేసేసి కలిపేసి పూరీలాగా రుద్దేసి పూరీలు చేస్తున్నాను అనమాట. మంచిది కదా. టూ త్రీ డేస్ అయిందనమాట. మునగాకు చపాతి అయితే చేసినాను ముందు. ఈరోజు అయితే ఇంకా రోజు ఒకే స్టైల్లో చేస్తే పిల్లలు కూడా బోరు కొడుతుంది కదా, ఇంకా poori లెవెల్లో చేస్తున్నాను అనమాట. ఈ ఉల్లగడ్డలు ఫస్ట్ కుక్కర్లో ఉడికిచ్చేస్తాను, తర్వాత పులుసు పెడతాను అనమాట. మునగాకు మనము గోధుమ పిండిలోకి ఎంత చేసుకుంటున్నామో, పిండి ఎంత తడుపుకుంటున్నామో అంత మీడియంగా వేసుకోండి. సగం గోధుమ పిండి సగం ఉండొద్దు, కాలు ఉండాలన్నమాట. ఇది అంటే కేజీ గోధుమ పిండి వేసినామంటే కొంచెం మునగాకు మునగాకు ఎక్కువ వేసుకునే మళ్ళీ అంత టేస్ట్ ఉండవు అనమాట. పూరీలు మీడియంగా పడాలన్నమాట మునగాకు. నేను ఈ మాత్రం వేసినానండి, ఒక గుప్పెడు అనమాట. ఇలా నేను పూరీలు అయితే తక్కువ వేస్తాను అనమాట. ఇప్పటికి ఏమైనా బాగా వాటర్లో ఒకసారి బాగా క్లీన్ చేసుకోండి. ఏమైనా చిన్న చిన్న పుల్లలు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా పోతాయన్నమాట. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నామంటే ఆ పేస్ట్ గోధుమ పిండిలో వేసి కలుపుకున్నామంటే బాగుంటుంది అనమాట. చిన్న పుల్లలు అలాంటివి ఏమన్నా ఉన్నా పోతాయన్నమాట నీట్గా. ఇప్పుడు సాల్ట్ వేసేసుకొని ఈ గిన్నె వచ్చేసి మిక్సీ పట్టుకుందాం. ఇలా జల్లి వేసుకున్నామంటే ఏమన్నా పురుగులు, చెక్క పురుగులు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా పోతాయన్నమాట. డైరెక్ట్ వేసుకున్నామంటే ఏముంటాయో తెలియదు కదా గోధుమ పిండిలో. గోధుమ పిండిలో అయితే ఏం లేవన్నమాట, క్లీన్గా ఉంది. నేను చూడండి పేస్ట్ ఇది వచ్చేసి క్లీన్ చేస్తాం కదా, అంటే కడుగుతాం కదా ఆకును, ఆ ఆకుతోనే ఆడిచ్చేసాను అనమాట. ఒక చుక్క నీళ్ళు కూడా వేయలేదు, మెత్తగా పేస్ట్ లాగా ఆడింది చూడండి. పైన నేను ఒక చుక్క నీళ్ళు కూడా వేయలేదనమాట. ఇలా పేస్ట్ లాగా చేసిన తర్వాత నేను దీంట్లో ఉప్పు ఆల్రెడీ వేసి ఆడిచ్చేసినాను. కొంచెం ఆయిల్ వేసేసి ఈ పేస్ట్ వేసేసి కలిపేసుకుంటాను.
కొంచెం ఆయిల్ అనమాట, ఎందుకంటే poori ఆల్రెడీ నూనెలోనే వేసాం కాబట్టి ఆయిల్ తక్కువ వేసుకోండి. చపాతీకి అయితే చపాతి మామూలుగా పెనం మీద అంతాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకునేం కాదు, ఆయిల్లోనే ఉంటుంది కాబట్టి poori ఆయిల్లో పొంగుతుంది కాబట్టి తక్కువ నూనె వేసేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ మునగాకు ఆడిచ్చేటప్పుడు ఉప్పు అయితే వేసి ఆడిచ్చేసినాను, ఉప్పు అయితే వేయలేదన్నమాట, సరిపోతుంది అనేసి. బాగా ఆయిల్ మొత్తం ఇలా పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకునేసి ఇప్పుడు ఈ పేస్ట్ ఉంది కదా, పేస్ట్ మొత్తం వేసేస్తున్నాను. చూడండి గోరింటాకు లాగుంది చూడండి.
ఏందది?
అదే
ఎందుకు వేస్తున్నావంట?
మంచిది నానా, హెల్తీ బాగా తిన్నామనుకో బలవంతుని అయిపోతావు. రేపటి నుంచి నీకు ఎక్కువ బలం వచ్చేస్తుంది. అంతకుముందు ఒకరోజు చేసింటే స్కూల్కి ఎత్తవైనలే చపాతి చేసింటే, ఇది కూడా అంతే అన్నమాట. కొన్ని వాటర్ పడతాయి, లేదంటే సరిపోతుందండి. మనం ఇక్కడ వా వాటర్ ఏమి యాడ్ చేయలేదన్నమాట, ఉత్త ఆకు మాత్రం యాడ్ ఇచ్చేసినాను నేను. కొన్ని వేసేసినామంటే తడిపేస్తే సరిపోతుంది.
పూట చపాతా, పూట చపాతి.
పూరీనేలే. దీంట్లోకి మనము కొంచెం మంచి కూర చేసినామంటే పిల్లోళ్ళు ఇష్టంగా తింటారు అనమాట. ఏంటంటే కూర బాగాలేదంటే ఇది కూడా కొంచెం వాళ్ళకి ఇష్టం ఉండదు కాబట్టి ఇష్టంగా తినలేరు అనమాట.
కూర ఏం కూర? కూర ఏం కూరమ్మా?
నేను ఇక్కడ ఉల్లగడ్డ తాలింపు అంటే అందరికి ఇష్టమే, ఉల్లగడ్డ పులుసు అంటే. అందుకే ఆలు పులుసు పెట్టేసి ఈ విధంగా అయితే మునగాకైతే తడి మునగాకు వేసేసి పిండి తడిపేస్తున్నాను అనమాట. తడిపేటప్పుడు కొంచెం ఆకు స్మెల్ అయితే వస్తుందండి. మనం చేసినామంటే కొంచెం మంచిగా బాగానే ఉంటుంది అనమాట పిల్లలకు. కొన్ని నేను కుక్కర్ గిన్నెలోనే కడిగేసి కొన్ని వాటర్ అయితే వేసేసినాను.
ఏడబెట్టినమ్మా పెద్దది అది?
ఉండు నాన్న, చేయని లేట్ అయిపోయింది. ఈ విధంగా పిండి అంతా తడిపేసాను అనమాట. కొద్దిసేపు మనం కూర చేసుకునే లోపు ఇది పక్కన పెట్టేసినామంటే మెత్తగా నానిపోతుంది అనమాట. ఇలా ఆలు వచ్చేసి పక్కన ఉడకబెట్టేసినామంటే బాగా కలిసిపోతాయి అన్నమాట, మెత్తగా ఉంటాయి ఉల్లగడ్డలు వచ్చేసి బాగా కొంచెం పిల్లలు తినడానికి వీలుగా ఉంటాయి అన్నమాట. ఇలా poori కానీ చపాతి కానీ చేసుకున్నప్పుడు ముందే ఉల్లగడ్డలు ఉడకబెట్టేసుకొని మళ్ళీ మనం పులుసు పెట్టుకున్నామంటే బాగుంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి అవన్నీ ఇంకా తీసేసి ఇంకా తర్వాతకైతే వేసేసినాను. ఈరోజు కొంచెం సెకండ్ సాటర్డే అని ఏమో స్కూల్ లేదని కొంచెం లేట్గా లేచాను అనమాట. వంట కూడా లేట్గా అయిపోయింది. ఫైనల్గా అయితే poori అయితే సూపర్గా వచ్చిందండి. నేను కూడా టేస్ట్ చేశాను కదా, మామూలుగా లేదనమాట. మా రెడ్డి పొద్దున ఏంటంటే పిల్లలు చేసినప్పుడు బలవంతంగా తింటారనమాట. మళ్ళీ poori చేసి పెట్టినామంటే అప్పుడొకటి అప్పుడొకటి అన్నీ అయిపు చేస్తారనమాట మా పిల్లలు.
పొద్దునైతే బలవంతంగా తింటారు, తర్వాత అయితే అన్నీ తింటారు అనమాట. కొంచెం పలుచగా లేకుండా కొంచెం మందంగానే చేసుకోవాలండి. ఎందుకంటే ఇది బంక బంకలాగా మునగాకంటేనే కొంచెం బంక ఉంటుంది అనమాట. మనం డైరెక్ట్ వేసుకుంటాం కాబట్టి కొంచెం బదలాగా రుద్దినామంటే అంత మంచిగా ఉండదు అనమాట, రాదనమాట, పూరిలాగా రాదు. అందుకే కొంచెం పల కొంచెం మందంగా రుద్దుకున్నామంటే పొంగుతుంది, బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను దీంట్లోకి వచ్చేసి శనగకాయ పప్పులు అయితే యాడ్ చేసాను అనమాట. కొంచెం శనగకాయ పప్పులు వేసినామంటే పులుసు చిక్కగా ఉంటుంది, మసాలా పెట్టిన ఫీలింగ్ కూడా ఉండదు అనమాట.
ఆయిల్ అయితే హీట్ అయిందనమాట బాగా.
ఇక్కడైతే ఒక పక్క నూనె అయితే పెట్టుకున్నాను. <laughs> లేట్ అయిపోయింది అనమాట. నిజంగా వీడియో తీస్తూ అన్నీ చేయాలంటే చాలా లేట్ అయిపోతుంది అనమాట. పూరి అయితే సూపర్గా వంగిందండి.
ఉల్లగడ్డ చూడండి ఎంత బాగా పొంగిందో.
ఎంత బాగా వంగిందంటే చూడండి ఎంత బాగా వంగిందో పూరి. ఈ విధంగా అయితే పూరీలు అయితే చేసామన్నమాట. చేసినాక ఫస్ట్ పిల్లలకే పెడతాను అనమాట, తర్వాత మేము తినేస్తాము.
రేపు చికెన్, ఈరోజు ఆదివారం కాదు, శనివారం ఈరోజు.
ఎంత బాగా వంగిందో చూడండి.
పురి పురి ఎట్లా
ఫస్ట్ పూరి ఇక ఎక్కువసేపు ఆయిల్లో పెట్టినామంటే కొంచెం ఆకుకూర కాబట్టి తొందరగా ఆయిల్ అంతా పీల్చుకుంటుంది అనమాట.
వావ్, టెక్స్చర్ సూపర్.
మనం వేసి కొంచెం బాగా కాగిన తర్వాతనే నూనెలో వేసుకున్నామంటే తొందరగా పొంగుతుంది అనమాట.
ఇలా పొంగిందనమాట పూరి.
ఆయిల్ తక్కువ పీల్చుకుంటుంది తొందరగా తీసినామంటే.
నీకు నచ్చే విధంగా ప్లేట్లో
ఈ విధంగా అయితే మా ఇంట్లో poori మునగాకు చపాతి.
ఒరే
నేను మునగాకు ఎందుకు చేస్తానంటే మునగాకు చాలా మంచిదండి. బాగా ఒలిచేసి కవర్ నిండా పెట్టేసుకొని అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అయితే చేస్తున్నాను అనమాట. మొన్న మునగాకు చపాతి చేశాను, అంతకుముందు మునగాకు చపాతి చేశాను, ఈరోజు మునగాకు పూరి అనమాట. ఏదో ఒక విధంగా పిల్లలకు పెట్టాలనే ఫీలింగ్తో అయితే ఏదో ఒకటి చేస్తున్నాను.
పూరి చూడండి ఎంత బాగా పొంగుతుందో.
బలవంతంగా బలవంతంగా లేదు. రెడ్డి కూడా కొంచెం తింటున్నాడు. మా చిన్నోడితో అసలు భయం అక్కర్నే లేదు, వాడు ఎప్పుడైనా ఏది చేసినా తింటాడనమాట. వాడు రెడ్డినే కొంచెం, రెడ్డి కూడా పొద్దునైతే ఒకటి తిన్నాడు, తర్వాత మధ్యాహ్నం అయితే రెండు పూరీలు తిన్నాడు అనమాట. బాగా కొంచెం తిన్నారంటే బాగా డైజెషన్ బాగా అవుతుంది. ఏదంటే వాళ్ళకి సైట్ రాకూడదు అనే ఫీలింగ్. మా రెడ్డి కొంచెం సెల్ ఎక్కువ చూస్తాడనమాట. ఆకుకూరలు పెట్టినామంటే కొంచెం కవర్ అవుతుంది వాడు చూసేదానికి నేను పెట్టేదానికి అనే ఫీలింగ్ అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొంచెం ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినారంటే నా వీడియో చాలామందికి వెళ్తుందండి బా. ప్లీజ్ కొంచెం లైక్ చేసి ఈ వీడియో మీకు యూజ్ అనిపించే షేర్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్.
వస్తాను వస్తాను చెప్తా.
అలాగే వీడియో ఎలా ఉంది అనేది కూడా మనకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ విధంగా అయితే పూరీలు చేసేసి ఫస్ట్ పిల్లలకైతే పెట్టేస్తున్నాను అనమాట. పొద్దునైతే పాలు ఇచ్చేసాను పిల్లలకు. అల్లం వేసేసి, కొంచెం చలికాలం కదా, మేము ఇక్కడ అల్లం ఎక్కువ వాడుకుంటున్నాం అనమాట. మార్నింగు కాఫీ గీఫీ అవన్నీ ఏమి పాలు పిల్లలు కొంచెం అల్లం వేసేసి కొంచెం ఘాటుగా బెల్లం వేసి ఇస్తున్నాను అనమాట.
ఏ వస్తాను, అయిపోయింది.
వాళ్ళు పొద్దున్నే అయితే తాగేసినారు. తర్వాత వంట ఎంత లేట్ అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, తుంచితే ఎంత బాగా అసలు ఆయిల్ లేదు, ఎంత బాగుందో పూరి, అసలు భలే టేస్ట్గా ఉందన్నమాట. నిజంగా అండి, ఇలా మునగాకు పడిందంటే మామూలు పూరి కన్నా కూర కూడా అవసరం లేదనమాట. బాగా టేస్ట్గా భలే కమ్మగా ఉంటుంది అనమాట. పిల్లలు తినేదానికి బాగుంటుంది, ఉత్తదైనా తినచ్చు అనమాట కూర లేకపోయినా. మా చిన్నోడైతే ఉత్తదే తింటాడు సారికి పిచ్చుకొని. బాగుంది అనమాట సాఫ్ట్గా వెంటనే అయినా అంటే పిల్లలకైతే ఫస్ట్ పెట్టేస్తున్నాను అనమాట. పిల్లలు కొంచెం కూర తక్కువ తింటారు, అందుకే వాళ్ళకు ఉల్లగడ్డలు మాత్రం వేసి పులుసు వేయను అనమాట.
ఇది ఫ్రెండ్స్ నా vlog వచ్చేసి ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీకు ఇష్టం వచ్చినట్టే నాకు చేసావు.
బాగుందా?
సూపర్.
తినండి ఇంకా మరి.
తింటామా?
ఏం చేస్తారో చూద్దాం. మేఘా అన్న అన్న ఏం చేస్తాడు అంత ఫాస్ట్గా తినేసాయి నువ్వు చెవు.
ఉమ్.